ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. వరలక్ష్మి వ్రతం రోజున ఈ కథను ఖచ్చితంగా వినాలి. అప్పుడే మీకు పూజ చేసినంత ఫలితం ఉంటుంది. ఒక రోజు సూత మహాముని తన దగ్గర ఉన్న శిష్యులతో ఇలా అంటాడు. ఓ శిష్యులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు అందించే వ్రతం ఒకటి ఉంది. ఈ వ్రతాన్ని పూర్వం స్వయాన మహాశివుడే పార్వతీదేవికి వివరించాడు. కాబట్టి ఈ వరలక్ష్మి వ్రతం రోజున రాత్రిలోపు ఎవరైతే ఈ కథను వింటారో అలాంటి వారికి ఆ వరలక్ష్మి అమ్మవారు కోరినన్ని వరాలను ప్రసాదిస్తుంది. అలాగే ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఎవరైతే చేసుకుంటారో అలాంటి వారు ఖచ్చితంగా ఈ కథను వినాలి. అప్పుడే వారు చేసిన పూజలకు పుణ్యఫలం లభిస్తుంది. కాబట్టి ఇంతటి పవిత్రమైన కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఒక రోజు కైలాస పర్వతమున శివుడు తన సింహాసనము మీద కూర్చొని ఉండగా అప్పుడు పార్వతీదేవి శివుని వద్దకు వచ్చి, ఓ మహాదేవా, భూలోకంలో ఉండే స్త్రీలు ఏ వ్రతం చేస్తే సర్వ సౌభాగ్యములను, పుత్ర పౌత్రాదులను, అష్టైశ్వర్యాలను కలిగి సుఖ సంతోషాలతో ఉంటారు, అలాంటి వ్రతమేమైనా ఉంటే చెప్పండి అని పార్వతీదేవి పరమేశ్వరుడిని అడుగుతుంది. అప్పుడు పరమేశ్వరుడు, ఓ దేవి, స్త్రీలకు సౌభాగ్యాన్ని ఇచ్చే వ్రతం ఒకటి ఉంది. దాని పేరే వరలక్ష్మీ వ్రతం. ఈ వరలక్ష్మీ వ్రతాన్ని శ్రావణ మాసంలో శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చే రెండవ శుక్రవారం రోజున చేసుకోవాలని పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్తాడు. అప్పుడు పార్వతీదేవి, ఓ నాదా, ఆ వరలక్ష్మి వ్రతం ఎలా చెయ్యాలి, ఏ దేవతను పూజించాలి, ఏ విధంగా చెయ్యాలి, ఆ వివరములన్నీ చెప్పండని పార్వతీదేవి శివుడిని అడుగుతుంది. అప్పుడు ఆ మహాశివుడు, ఓ కాత్యాయని, వరలక్ష్మి వ్రత విశేషాలు చెప్తాను విను అని అంటాడు. పూర్వం మగధ అనే దేశంలో ఒక పట్టణం ఉంది. ఆ పట్టణం నిండా బంగారు గోడలు కలిగి ఉన్న ఇల్లు ఉన్నాయి. అందులో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉంది. ఈ చారుమతి తన భర్తని ప్రత్యక్ష దైవముగా భావించి ప్రతిరోజు తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి తన భర్త పాదాలను పువ్వులతో కొలిచి అత్తామామలకు అవసరమైన సేవలు చేస్తూ ఇంటి పనులన్నీ చాలా ఓపికతో చేసుకుంటూ ఉండేది. గయ్యాలిగా కాకుండా అందరితో బాగా మాట్లాడేది. ఇంత అనుకువగా ఉన్న మహాపవిత్రమైన చారుమతిని చూసి ఆ మహాలక్ష్మీదేవి ఎంతో సంతోషపడింది. అయితే ఒకరోజు నిద్రిస్తున్న చారుమతి కలలోకి మహాలక్ష్మీదేవి ప్రత్యక్షమై ఇలా చెప్పింది. ఓ చారుమతి, నేను వరలక్ష్మి అమ్మవారిని. నీ నడవడిక చూసి నాకు నా నీ మీద అనుగ్రహం కలిగి నీ కలలో నేను ప్రత్యక్షమయ్యాను. శ్రావణ మాసంలోని శుక్లపక్షంలో రెండవ శుక్రవారం రోజున నువ్వు నన్ను భక్తిపూర్వకంగా పూజిస్తే నువ్వు కోరిన వరాలన్నీ నీకు ప్రసాదిస్తానని వరలక్ష్మి అమ్మవారు చారుమతితో చెబుతుంది. అలా ప్రత్యక్షమైన అమ్మవారిని చూసి ఎంతో మురిసిపోయిన చారుమతి తన కలలోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసి ఆ చారుమతి అమ్మవారితో ఇలా అంటుంది. ఓ జగజ్జనని, ప్రజలపైన నీ ఆశీర్వాదం ఉంటే చాలు, అలాంటి వారు చాలా ధన్యులవుతారు, సకల సంపన్నులవుతారు. నేను పూర్వజన్మలో చేసిన పూజల వల్ల ఈ కాలంలో నీ దర్శనం నాకు కలిగింది అని చారుమతి ఆ వరలక్ష్మి అమ్మవారితో చెప్తుంది. ఆ వెంటనే చారుమతికి మెలకువ వస్తుంది. అమ్మవారి దర్శనం కోసం చారుమతి ఇల్లంతా వెతికింది. కానీ ఎక్కడా వరలక్ష్మి అమ్మవారు కనిపించలేదు. అప్పుడే అర్థమైంది చారుమతికి నేను కలగన్నానని. వెంటనే తన అత్తామామలను భర్తను లేపి ఈ విషయాన్ని అందరికీ చెప్పింది. ఈ విషయాన్ని వినగానే అందరూ చాలా సంతోషించారు. నీకు వచ్చిన ఈ కల చాలా పవిత్రమైనది. వరలక్ష్మీదేవి ఆజ్ఞ మేరకు నువ్వు ఈ వ్రతాన్ని ఆచరించు అని తన అత్తామామలు చారుమతితో చెప్తారు. అప్పుడు చారుమతి తన ఇరుగు పొరుగున ఉన్న స్త్రీలకు కూడా చెప్పింది. ఇక ఊళ్ళో ఉన్న ప్రతి ఒక్కరూ ఎంతో ఉత్కంఠతతో శ్రావణ మాసం ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు. వారు ఎంతో ఎదురు చూసిన శుక్రవారం రానే వచ్చింది. ఈ రోజే కదా వరలక్ష్మి అమ్మవారు చెప్పిన రోజు అని ప్రతి ఒక్కరూ ఎంతో సంతోషపడిపోయారు. ఈ రెండవ శుక్రవారం రోజున చారుమతి ఇంట్లో వ్రతం ఆచరించి ఊళ్ళో ఉన్న ప్రతి స్త్రీని తన ఇంటికి పిలిచింది. వరలక్ష్మి వ్రత పూజ కోసం చారుమతి ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి కొత్త బట్టలను కట్టుకుంది. చారుమతి చేసే వ్రతాన్ని చూడడానికి ఊరిలో ఉన్న ఆడవాళ్ళు అందరూ తన ఇంటికి వచ్చి తన ఇల్లు మొత్తాన్ని గోమయముతో చక్కగా అలికి ఒక మండపం ఏర్పాటు చేసి ఈ మండపం పైన కొత్త బియ్యం పోసి మామిడాకుల తోరణాలతో కలసం ఏర్పాటు చేశారు. ఈ కలసంలోనికి వరలక్ష్మీదేవిని ఆహ్వానం చేశారు. చారుమతితో కలిసి తన ఇంటికి వచ్చిన ముత్తైదువులందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేశారు. ఈ వ్రతం చేసే స్త్రీలందరూ తొమ్మిది వరుసలు గల తోరణాన్ని కుడి చేతికి కట్టుకున్నారు. పూజలో ఉన్న వరలక్ష్మీదేవికి అనేక రకాల నైవేద్యాలను సమర్పించారు. ఈ విధంగా చారుమతితో కలిసి ముత్తైదువులు అందరూ పూజలో పాల్గొని చివరిగా అమ్మవారికి నమస్కారం చేసుకుని అందరూ ప్రదక్షిణలు చేస్తుండగా ఆ స్త్రీలందరికీ గల్లు గల్లుమని శబ్దం వినిపించింది. ఆ తరువాత ఆ శబ్దం విన్న ఆడవాళ్ల కాళ్ళకి బంగారపు పట్టీలు కనిపించాయి. ఈ వ్రతాన్ని చేసిన స్త్రీలంతా వరలక్ష్మీదేవి కృపా కటాక్షములు మనకి కలిగాయని ఎంతో సంతోషపడిపోయారు. ఇక రెండో ప్రదక్షిణం చెయ్యగానే తమ చేతులకు దగదగలాడే నవరత్నాలతో తయారు చేసిన కంకణాలు కనిపించాయి. ఇక వారి ఆనందానికి హద్దులు లేవు. ఇక మూడవ ప్రదక్షిణం పూర్తి కాగానే ఆ స్త్రీల ఒంటి నిండా బంగారపు ఆభరణాలు ప్రత్యక్షమయ్యాయి. అలాగే ఆ స్త్రీల ఇళ్ళన్నీ నవరత్నాలతో బంగారు ఆభరణాలతో నిండిపోయాయి. ప్రతి ఒక్కరి ఇంటి ముందు బంగారపు వాహనాలు ప్రత్యక్షమయ్యాయి. ఈ వ్రతం పూర్తయిన తరువాత చారుమతి ఇంటికి వచ్చిన ముత్తైదువులను ఇంటికి తీసుకు వెళ్ళడానికి చారుమతి ఇంటి ముందుకి గుర్రాలు, ఏనుగులు, బండ్లు వచ్చాయి. అప్పటి నుంచి చారుమతితో సహా ఆ ఊరిలో ఉన్న స్త్రీలందరూ ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటూ అష్టైశ్వర్యాలను పొందుతూ సుఖ సంతోషాలతో ఉన్నారు. అప్పుడు పరమేశ్వరుడు, ఓ పార్వతీదేవి, ఈ ఉత్తమమైన వరలక్ష్మి వ్రతాన్ని భూలోకంలో ఉన్న మహిళలు చేసుకుంటే సర్వ సౌభాగ్యములు కలిగి సుఖంగా ఉంటారు. ఈ కథ విన్నవారికి, చదివిన వారికి కూడా వరలక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సకల కార్యములు సిద్ధిస్తాయని పరమేశ్వరుడు పార్వతీదేవితో అంటాడు. కాబట్టి వ్రతం చేసుకున్న ప్రతి ఒక్కరూ ఈ కథను వినండి. అలాగే వ్రతాన్ని చేసుకోలేకపోయిన వారు కూడా ఈ కథను వింటే అమ్మవారి ఆశీర్వాదం దక్కుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.